Tirumala Tirupati Devasthanam T T D chairman కానీ ఈవో శ్యామలరావు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను ఆమోదించడానికి సిద్ధంగా లేరు అని మరొకసారి స్పష్టమైపోయింది. అంతేకాకుండా వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ మీదే కాకుండా దాదాపు అందరికీ కూడా చాలా ఆవేదన, ఆగ్రహం కలిగించిన అంశాలలో కూడా వాళ్ళు ఆత్మవిమర్శకు చక్కదిద్దుకోవడానికి సిద్ధంగా లేరు. సమన్వయ లోపం చైర్మన్కు, ఈవోకు, జాయింట్ ఈవోకు లేదా అడిషనల్ ఈవోకు వీళ్ళందరికీ మధ్యలో లేదు, అలాగే పోలీసులకు బో టీటీడీకి కూడా లేదు అని పవన్ కళ్యాణ్ ఆ రోజు విమర్శించారు బహిరంగంగా. ఆ తర్వాత దీనికి క్షమాపణ చెప్పాలి అన్నారు. క్షమాపణ చెప్పనక్కర్లేదు, చెప్తే అయిపోయిందా, చెప్తే తప్పు లేదు కానీ చెప్తే అయిపోయిందా, ప్రాణాలు తిరిగి వస్తాయా, ఇలా మాట్లాడారు చైర్మన్. అలాగే ఈవో దాదాపు ఏం మాట్లాడలేదు. ఈవోను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్వయంగా బహిరంగంగా విమర్శించారు, పోలీసులను కూడా అక్షింతలు వేశారు. కాబట్టి చంద్రబాబు పవన్ కళ్యాణ్ భాషలో మాట్లాడకపోయినా తీవ్రమైన తప్పు జరిగిందనే అంశం ఆయన కూడా ఒప్పుకున్నారు. ఇవి రెండు అయిన తర్వాత పరిహారాలు అవన్నీ చేశారు. నిన్నో మొన్నో పరిహారానికి సంబంధించి నిర్ణయాలు ప్రకటించిన రోజు కూడా ఈవో చైర్మన్కు చెప్పటం తప్ప ఇద్దరూ కలిసి సఖ్యతగా మాట్లాడింది పెద్దగా లేదు. ఆ తర్వాత బోర్డు మాత్రమే, చైర్మన్ సభ్యులు మాత్రమే ఒకటి రెండు సమావేశాల్లో మీడియాను మాట్లాడారు. అంటే వీటన్నిటిలో ఏం తెలుస్తుంది? అంతకుముందు సమన్వయం సరే, ఆ తర్వాత మూడు నాలుగు ఘట ఈ కొద్ది రోజుల్లో తిరుపతిలో, తిరుమలలో. కాబట్టి ఇక్కడ ఏమీ జరగలేదు, గజం మిథ్య, పలాయనం మిథ్య అని చెప్పడం చాలా హాస్యాస్పదం, అవాస్తవికం. దీన్ని దిద్దుకోవడానికి ప్రయత్నించాలి. మీడియా నుంచి వచ్చినటువంటి వాళ్ళే మీడియా, సోషల్ మీడియా ఏదంటే అది రాస్తే ఊరుకోము అన్న పద్ధతిలో హెచ్చరించటం, మేము మాతో మాట్లాడి మేము చెప్పిందే మీరు చెప్పిందే రాసేటైతే మనం జరిగేది ఎలా ఉండేది? అసలు దాని మీద ఏది అధికారికమైన విధానం? అసలు ఏమీ జరగలేదు, అత్యుత్సాహం వల్ల అని కొన్నిసార్లు అన్నారు, సమన్వయ లోపం వల్ల అన్నారు, కుట్ర అన్నారు, ఇది ఏదో ఒక అనుకోకుండా జరిగింది, దీంట్లో ఏర్పాట్లలో ఏం లోపం లేదన్నారు, ఇన్ని విధాలు చెప్పారు కదా. ఈరోజు కూడా ఈవో ఏమంటారు, పోలీసులు ఇది పూర్తిగా పోలీసులదే, మాదేం లేదు, పైగా తిరుపతిలో మాకేం సంబంధం, తిరుమల అయితే పూర్తిగా మా అదుపులో ఉంటుంది. అంటే తిరుపతి తిరుమల తిరుపతికి దేవస్థానం కదా, తిరుపతితో అసలు ఏమీ సంబంధం లేదా? సో పెద్ద ప్రశ్న, నిజానికి ఒక మౌలిక ప్రశ్న ఈరోజు ఆయన మాట్లాడిన దాన్ని బట్టి. పోలీసులు టీటీడీ సహకరించకుండానే టీటీడీ పనిచేస్తూ ఉందా ఇంతకాలం? కాబట్టి ఇవన్నీ ఎందుకు ఇంతగా అమితంగా స్పందిస్తున్నారు. ఇంత ఘోరం జరిగినప్పుడు కొన్ని స్పందనలు, కొన్ని వ్యాఖ్యలు, విమర్శలు తీవ్రంగా వస్తాయి. వాటిని స్వీకరించాలి కదా. భరించి దిద్దుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చే బదులు సొంతమైన పొరపాట్లు, లోపాలు వాటిని చక్కదిద్దుకునే బదులు అనేవాళ్ళ మీద పడటము, చర్య కూడా తీసుకుంటామనే విధంగా చెప్పటము. మీడియాలో ఇంకో పెద్ద మాట చెప్తున్నారు, ఇదన్నీ తిరుమలలో జరిగాయని ఎవరో రాశారు. ఎవరో రాస్తే వాళ్ళకి చెప్పండి. మొత్తం మీడియాను, సోషల్ మీడియాను ఉద్దేశించి అనాల్సిన అవసరం ఏముందంటే, ఒక విధంగా ఇంకా ఈ వార్తలు, నెగిటివ్ వార్తలు ఎక్కువ వస్తున్నాయి, వీటిని అరికట్టాలి అని. అలాగే లాబింగ్ ఏం జరగట్లేదని, లాబింగ్ జరగట్లేదని ఎవరు ఎవరు ఇప్పుడే జరిగిందన్నారా? ఎప్పుడూ జరుగుతూనే ఉంది, అది సరికాదు. విఐపీలకు అమిత ప్రాధాన్యత మేమేమి ఇవ్వట్లేదు, అది ఇచ్చారో లేదో వైకుంఠ ఏకాదశి రోజు కూడా కనిపించింది. ప్రాధాన్యత, గౌరవాలు, పద్ధతులు పాటించొద్దని ఎవరంటారు? కానీ ఓవర్ ప్రొజెక్షన్, ఓవర్ ఫోకస్ ఒక విధమైన డైవర్షన్గా మారకూడదని చెప్తున్నారు. ఒక ఒక్క పొరపాటు లేదా ఒక్కటి అని ఒప్పుకుంటున్నారు. అసలు పరిశీలన ఉందా ఇక్కడ? అసలు ఉప ముఖ్యమంత్రి అంటే రెండో స్థానంలో ప్రభుత్వంలో ఉన్న నాయకుడే సమన్వయ లోపం ఉందంటే మీరు తీసి అవతల పడేసి కొట్టి పడేస్తే ఎలా కుదురుతుంది? ఆయన చెప్పినట్టుగా క్షమాపణ చెప్పడానికి కూడా ఒక ట్విస్ట్ వచ్చిన తర్వాత కదా చెప్పారు. ఇందులో నేను వ్యక్తిగతంగా ఎవరిని అంటలేదు, కానీ ఎక్కడో ఇది గొంతు పట్టుకుంటుంది, ఎక్కడో ఇబ్బంది పడుతూ ఉన్నారు చెప్పడానికి. రెండవది, డ్యామేజ్ లిమిటేషన్ అనే పేరుతో కౌంటర్ అఫెన్సివ్ తీసుకుంటున్నారు. ఇది మరింత offensive best form of defence అనేది అన్ని విధ అన్ని సమయాల్లో పనికిరాదు. కొన్ని సందర్భాల్లో ఒక అడుగు వెనక్కేయాలి, మళ్ళీ దిద్దుకోవాలి, పట్టు విడుపులు ఉండాలి. అంతేకాని ఇదంతా ఎవరో కల్పితము, కావాలని చేశారు, కట్టుకథలు, లేకపోతే ఇంకొకటి, ఏ లోపము లేదు, మా బాధ్యత మేము నిర్వహించాము, ఇవి చెప్పడం, మాది కూడా తప్పు ఉందని చెప్పడానికి ఒక నలభై ఎనిమిది గంటలు డెబ్బై రెండు గంటలు పట్టింది. అయినా కానీ ఏమి సారీ చెప్పనక్కర్లేదన్నారు, తప్పనిసరి చెప్పారు. చెప్పిన తర్వాత ఇలా అడిగిన పవన్ కళ్యాణ్ మీద దాడి చేశారు. పవన్ కళ్యాణ్ క్షమాపణతో నాటకం ఆడుతున్నారని వైసీపీ వాళ్ళు ఒక దాడి చేస్తే, పవన్ చెప్పారు కాబట్టి క్షమాపణ చెప్పినట్టు నాటకం నడిపించి ఇప్పుడు మళ్ళీ ఆయన మీద దాడి చేస్తున్నారు. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? అసలు ప్రాణాలు పోయి భక్తులు ఒక విధమైన భయాందోళనలకు గురైన పరిస్థితుల్లోంచి ఓకే, వైకుంఠ ఏకాదశి నాడు దర్శనాలు జరిగాయి, జరుగుతాయండి. తిరుపతి అనేది సుదీర్ఘ వందల సంవత్సరాల నుంచి అది అలా నడుస్తూ ఉంది. దానికేమి ఒక్క దెబ్బతో అంత తలకిందులైపోతుందని ఎవరు అనుకోలేదు. కాబట్టి విమర్శను స్వీకరించలేక, తప్పులు దిద్దుకోలేక, అలాగే తమలో తమకు ఒద్దిక లేక ఇంకెవరి మీద విరుచుకుపడడం, లేని ఆరోపణలు చేయటం, స్పెసిఫిక్గా నిర్దిష్టంగా ఎవరి మీద ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టండి, ఫలానా అంశం తప్పని చెప్పండి. అంతేగాని పోలీసులు అప్పుడు బ బకరాలు కాదు బాధ్యులు కావాలని నేను చెప్పాను. బకరాలను వెతకటం, ఎవరినో చేయటం, అదే ఇది కాదంటే ఇంకొంతమంది అయితే అసలు కేసు ఏం పెట్టారండి, తొక్కి ఇది ఘర్షణ పడడం వల్ల జరిగిందని కేసు పెట్టారు పోలీసులు. ఏ విధంగా జరిగింది? ఆ పోలీసులు ఇంత చేసిన తర్వాత వాళ్ళ వల్లే, వాళ్ళ మీద మాకు అదుపు లేదని వీళ్ళు చెప్తారు. అంటే ఈ భాషలో ఇలాగే చెప్తారని కదా, మెసేజ్ that is conveyed. తర్వాత ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో, ఏ ఏ పేర్లు అయితే పవన్ కళ్యాణ్ చెప్పారో వాళ్ళందరూ వచ్చి మళ్ళీ సమర్థనే కాకుండా అన్నవాళ్ళది, చేసిన వాళ్ళది, లేకపోతే బాధ్యత వహించవలసిన వాళ్ళది కాదు, ఇంకెవరిదో పొరపాటు. అసలు ఇంకొకటి, వాళ్ళిద్దరూ వాదించుకోలేదు, ఏకవచనంతో సంబోధించలేదు. ఇవాటన్నిటి మీద ఈవోలు ఇలా వచ్చి మాట్లాడిన ఉదాహరణ దశాబ్దాల్లో ఉందా టీటీడీలో ఎప్పుడైనా? చంద్రబాబు కూడా దాదాపు ఎప్పుడో పాతికేళ్ల కిందటే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఇంకా అంతకంటే ముందే ఉన్నారు కదా. అప్పుడు జరిగిందా ఇట్లాంటిది? జరగలేదే. అయితే చంద్రబాబు మెత్తగా ఉన్నాడు కాబట్టి ఇంత కొమ్ములు వచ్చాయంటారు. సమస్య అది కాదు. అక్కడ ఆ మొత్తం వ్యవస్థలో ఏర్పడిన అవ్యవస్థ ఇలాంటి పరిస్థితికి దారితీసింది, చివరికి ఇంత అనర్థానికి కారణమైంది. అనివార్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడాల్సి వచ్చింది. అది అయిన తర్వాత ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఏవేవో అంశాలు ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు లడ్డు ఏమైంది? అసలు లడ్డు గురించి ఏం మాట్లాడలేదు. లడ్డుతో చాలా అంతా అయిపోయింది అన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొన్ని వార్తలు వస్తున్నాయి, నేను వాటి గురించి చెప్పడం లేదు, రేపు విచారించుకున్నాక చెప్పొచ్చు. కాబట్టి పొరపాటు జరిగింది అని సూటిగా ఒప్పుకొని సున్నితంగా దిద్దుకుంటే తప్పేం జరగదండి. కవరప్ చేయడం కోసం ఇంకెవరెవరి మీద పడటము, మీడియా మీద పడటము, పవన్ కళ్యాణ్ మీద పడటము, ఆయన చాలా అపరాధం చేస్తున్నాడు, హద్దు మీరుతున్నాడు, దారి తప్పింది ఆయన వైఖరి అని వ్యాఖ్యలు, టీటీ టీడీపీ అనుకూల వ్యాఖ్యలు కాదు, పవన్ ఇంకా చేసేసాడు అంతా అని ఇది నేను నిన్న కూడా ఈ విషయం చెప్పాను. కానీ నిన్న నేను మామూలుగానే చెప్పాను. కానీ ఈ రోజుకి వచ్చేసరికి టీటీడీ అధికారికంగా ఆయన వ్యాఖ్యలు నిజం కాదు అని చెప్పడానికే ఈరోజు జరిగినట్టుగా ఉద్దేశించబడినట్టుగా ఉంది. సమన్వయం మెరుగుపరుచుకుంటున్నామని చెప్పలేదంటే సమన్వయం మెరుగుపడలేదు అని స్పష్టంగా అర్థమవుతుంది.
తప్పులు దిద్దుకోవడానికి చర్యలు అని కాకుండా అసలు తప్పు మాది కాదు అని చెప్పడమే జరుగుతుందంటే తప్పులు మరి కొనసాగవచ్చు అనిపిస్తుంది. లాబీయింగ్ సెంటర్ కాకూడదు, విఐపీల చుట్టూ తిరగకూడదు అంటే అలా తిరగడం లేదంటే ఇప్పుడున్న పరిస్థితిని స్టేటస్ కోను కొనసాగిస్తున్నామని చెప్పినట్టు అవుతుంది. ఇవన్నీ చూస్తే దీని భావం ఏమి? తిరుమలేశ.